అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. భారత రాష్ట్రపతి ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ ఒక్కసారిగా ప్రమాదానికి గురైంది. అదృష్టం కొద్దీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఏమీ కాలేదు. 4 రోజుల పర్యటన కోసం కేరళ వెళ్ళినటువంటి ఆవిడ శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకునే దానికోసం వెళుతుండగా కొచ్చిలోని ఒక మైదానంలో హెలిప్యాడ్ పెట్టారు. అక్కడ ల్యాండ్ కావాల్సి ఉంది. అక్కడ ల్యాండ్ అయ్యే క్రమంలో ఆ హెలిప్యాడ్ ఒక్కసారిగా కుంగిపోయింది. కుంగిపోవటం ఫలితంగా హెలికాప్టర్ ఒక సైడ్కి పూర్తిగా వంగిపోయిందంట. వెంటనే రాష్ట్రపతి గారి భద్రతా సిబ్బంది తేరుకొని ప్రమాదాన్ని గమనించి రాష్ట్రపతి గారిని సురక్షితంగా హెలికాప్టర్ నుంచి దింపి పంపించేసేశారు. కానీ నిజానికి అప్పటికి ఇంజన్ ఆగిపోయి ఉంది కాబట్టి, అంటే ల్యాండింగ్ కోసం హెలికాప్టర్ దింపారు, హెలిప్యాడ్ మీద దిగగానే ఒక్కసారిగా వంగిపోయింది. అప్పటికే ఇంజన్ ఆగిపోయి ఉంది. ఇంజన్ ఆగిపోయి ఉంది కాబట్టి సరిపోయింది, కానీ ఇంజన్ ఆగిపోకపోయి ఉంటే ప్రమాదం వేరేలా ఉండేది అని కూడా నిపుణులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం జరిగింది అన్న దాని మీద ఎంక్వైరీకి ఆదేశించారు. నిజానికి గత కొన్ని రోజులుగా కేరళలో వరుసగా వర్షాలు పడుతున్నాయట. ఆ వర్షాలు పడటం కారణంగా ఈ గ్రౌండ్ మొత్తం కూడా బురద బురదగా మారిపోయింది. అక్కడ హెలిప్యాడ్ నిర్మించారు. హెలిప్యాడ్ మీద మామూలుగా విఐపీలకి ఇచ్చేటువంటి హెలికాప్టర్ చాలా బరువు ఉంటాయి. మామూలు హెలికాప్టర్ల కంటే కూడా స్పెషల్ హెలికాప్టర్ వీటిని, ఆ స్పెషల్ హెలికాప్టర్లు ఎక్కువగా బరువు ఉంటాయి. అంత బరువు అయినటువంటి హెలికాప్టర్ ఒకసారి దిగ్గానే ఆ మైదానం, ఆ ల్యాండ్ అంతా కూడా కుంగిపోయిందంట. కుంగిపోవడం ఫలితంగా హెలికాప్టర్ ఒక సైడ్కి పూర్తిగా వంగిపోయినటువంటి పరిస్థితి. చూడండి హెలికాప్టర్ని ఏ రకంగా తీస్తున్నారు అనేటువంటి విజువల్ కూడా మనకి. ఒక పక్కకి వంగిపోయినటువంటి హెలికాప్టర్ని జాగ్రత్తగా తీస్తూ ఉన్నారు. ఇదే హెలికాప్టర్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కేరళ వచ్చారు. ఇది కొచ్చిలోని ఒక మైదానం. ఇది కొచ్చిలోని ఒక మైదానం. అదృష్టం కొద్దీ రాష్ట్రపతి గారికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఆమెని సురక్షితంగా దింపి పంపించేశారు. ఆమె శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళిపోయారు. స్వామివారి ఆశీస్సులు ఆమెకి ఉన్నట్టున్నాయి.
సహజంగా కూడా ఇది నాకున్న నాలెడ్జ్ మేరకు కొంచెం అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉండే ఏరియా అనుకుంటా. ఎక్కడైతే హెలికాప్టర్ని ల్యాండ్ చేశారో ఆ ఏరియా కొంత అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది అనుకుంటా. ఈ మధ్యకాలంలో పడిన విపరీతమైన వర్షాల వల్ల అక్కడ ల్యాండ్ కుంగిపోయి ఉంటుంది. కానీ మళ్ళీ ల్యాండ్ కెపాసిటీ ఏంటి, పరిస్థితి ఏంటి, గ్రౌండ్ రియాలిటీ ఏంటో తెలియకుండా ఎలా ల్యాండింగ్కి అవకాశం ఇచ్చారనేది అర్థం కావట్లేదు. అక్కడ ల్యాండింగ్కి అవకాశం లేదు, ల్యాండ్ అవుతే అక్కడ ఉన్నటువంటి నేల మొత్తం కూడా కుంగిపోయే అవకాశం ఉంది అనేది ఎందుకు అంచనా వేయలేకపోయారు? ఎందుకు ల్యాండింగ్కి సిగ్నల్ ఇచ్చారు? నిజానికి హెలికాప్టర్ టేకాఫ్ కావాలన్నా ల్యాండింగ్ కావాలన్నా పర్మిషన్స్ అవసరం. అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల పరిస్థితులని గమనంలో తీసుకున్న తర్వాతే, హెలిప్యాడ్ బాగుంది అనుకున్న తర్వాతే ల్యాండింగ్కి పర్మిషన్స్ ఇస్తారు. మరి ఎందుకు దీన్ని గమనించలేకపోయారు? అక్కడ నేల స్వభావాన్ని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎందుకు గమనించలేకపోయారు? ఎందుకు పరిగణలో తీసుకోలేదు? ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేటువంటిది ఇక్కడ తెలియాల్సి ఉంది. కానీ నిజానికి చాలా పెద్ద నిర్లక్ష్యం అండి. ఇంజన్ అక్కడ ఆగిపోయి ఉండటం వల్ల సరిపోయింది, కానీ మళ్ళీ చెప్తున్నాను, లేకపోతే పెను ప్రమాదానికి గురి కాబడేదేమో ఆ హెలికాప్టర్, రాష్ట్రపతి గారు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్. ఈ మధ్య వరుసగా విమానాలు కావచ్చు, హెలికాప్టర్లు కావచ్చు ప్రమాదానికి గురవుతున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందులో అక్కడ రాష్ట్రపతి గారు ప్రయాణిస్తున్నారంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. వెంటనే సెక్యూరిటీ స్పందించారు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, రాష్ట్రపతి గారి సెక్యూరిటీ సిబ్బంది, బందోబస్తుగా వచ్చినటువంటి అక్కడ లోకల్ పోలీసులు, ఫైర్ సిబ్బంది వాళ్ళంతా జాగ్రత్తగా మేడంని అక్కడి నుంచి పంపించారు. కాకపోతే ఇప్పుడు హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ చాలా సెన్సిటివ్ అండి, చాలా సెన్సిటివ్. అవి చాలా చిన్న చిన్న సాంకేతిక లోపాలకే లోపల మంటలు వచ్చేస్తూ ఉంటాయి. మన రోజువారీ ప్రయాణించే రోడ్ల మీద ప్రయాణించే వెహికల్స్ లెక్క అవి ఉండవు. చాలా చిన్న చిన్న సాంకేతిక లోపాలకే వాటికి ముప్పు వాటిల్లుతూ ఉంటుంది. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు రోడ్డు మీద పోతున్నటువంటి బస్సో లేదా కారో ఇంకోటో ఇంకోటో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే దిగిపోయి వెంటనే వేరే వెహికల్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఒక్కసారి ఆకాశంలో పోయిన తర్వాత ఏదైనా సాంకేతిక ప్రాబ్లం కనుక హెలికాప్టర్ కానీ విమానానికి కానీ వచ్చిందంటే ఏమి చేయడానికి ఉండదు. అప్పటికప్పుడు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కాదు, ఎమర్జెన్సీ ల్యాండింగ్కి అనుకూలమైన పరిస్థితులు అక్కడ ఉండాలి. ఎమర్జెన్సీ ల్యాండింగ్కి అనుకూలమైన పరిస్థితులు అక్కడ లేకపోయినా సరే, లేదు ఎక్కువసేపు ఆ సాంకేతిక రూపాన్ని భరించే అవకాశం లేకపోయినా సరే గాల్లోనే ఆ హెలికాప్టర్ కానీ విమానం కానీ పేలిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అహ్మదాబాద్లో మనం చూసాం, గాల్లోకి టేకాఫ్ అయిన మరుక్షణమే ఆ విమానం ప్రమాదానికి గురైతే ఆ మంటల్లో, ఆ విమానం పేలిపోవటం వల్ల వచ్చిన మంటల్లో ఎంతమంది చనిపోయారు అనేటువంటిది మనం చూసాం. ఎంత దారుణమైన సంఘటన, ఎన్నో కుటుంబాలు చిత్రం అయిపోయినాయి ఒకే ఒక్క ప్రమాదంతో, గుజరాత్ అహ్మదాబాద్ దగ్గర జరిగినటువంటి ప్రమాదంతో. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి హెలికాప్టర్ విషయంలో, విమానాల విషయంలో. అందులో విఐపీలు దాంట్లో ఉన్నారనుకున్నప్పుడు ఇంకొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఒక చిన్న నిర్లక్ష్యం జరిగినట్టు క్లియర్గా ఈ విషయంలో మనకు కనపడతా ఉంది. ఏది ఏమైనా హెలికాప్టర్ని కూడా చాలా జాగ్రత్తగానే అక్కడ నుంచి లిఫ్ట్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఈ సంఘటన మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. Thank you.